శ్రీ గురువ్యమహ మహాగణావర శివాయ శ్రీ వాయువ శ్రీ దేవి నమ నేను మీ సోమేశ్వర శర్మ నాశం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ వారం రాశి ఫలితాలు తెలియజేస్తాను ఈ రాశి ఫలితాలు ఈ నెల పదిహేడో తారీఖు నుండి ఇరవై మూడో తారీఖు వరకు వర్తిస్తాయి ముందుగా గోచారం మిథునంలో గురుశుక్రుడు కర్కాటకంలో బుధుడు సింహంలో రవికేతువులు కన్యలో కుజుడు కుంభంలో రాహు మేనంలో శని అలాగే చంద్రుడు వృషభం మిథునం కరకారక రాశుల సంచారం మేన రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది జన్మరాశిలో శని బలంగా ఉన్నారు సర్వాష్ట వర్గంలో ముప్పై మూడు బిందులతో బలంగా ఉన్నారు దశమాధిపతి రాష్ట్రాధిపతి గురువు చతుర్థంలో బాగున్నారు తృతీయాధిపతి అష్టమాధిపతి శుక్రుడు కూడా చతుర్థంలో ఉన్నారు వ్యాపార అభివృద్ధి చక్కగా ఉంటుంది రావాల్సిన బెనిఫిట్స్ వీరికి లభిస్తాయి వృత్తి ఉద్యోగాల పరంగా కూడా ఎటువంటి ఇబ్బంది లేని ఉంటుంది మీరు కోరుకున్న పదవి కావచ్చు ఉద్యోగం కావచ్చు అది నెరవేరుతుంది వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాల్లో మీరు అధికంగా శ్రద్ధ చూపాలి కాస్త ఏళ్ళనర్సన్లో కాస్త బద్దకం అనేది ఏర్పడుతుంది అవన్నీ పక్కన పెట్టి వ్యాపారం కోసం ఉద్యోగంలో స్థిరత్వం కోసం ప్రయత్నాలు ప్రారంభించండి ఉద్యోగ మార్పు అనేది సూచిస్తోంది అయితే అవసరమైతే తప్ప ఉద్యోగం మారకుండా ఉండడం అని చెప్పదగినది మంచి ఉద్యోగం వచ్చింది రిజైన్ చేసి వెళ్దాం అనుకుంటారు అయితే ఆ తర్వాత ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి అవసరమైతే తప్ప ఉద్యోగం మారకుండా ఉండండి దానివల్ల మంచి ఫలితాలు ఉంటాయి అదేవిధంగా తృతీయ అష్టమాలు పెట్టిన శుక్కుడు చతుర్థంలో పంచములో బుధుడు మీ వాక్శుద్ధి ఫలిస్తుంది మీరు చెప్పే మాటలు ఏదైతే ఉందో పదిమందికి నచ్చుతుంది మనం బాగున్నాం పది మంది బాగుండాలి అనే కోరిక బలంగా ఉంటుంది షూరిటీస్ సంతకాలకి దూరంగా ఉండాలి ఒక ఇల్లు కానీ స్థలం కానీ కొనుగోలు చేసే ప్రయత్నాలు గోచరిస్తోంది బంగారు ఆభరణాలు కూడా కొనుగోలు చేసే పరిస్థితి కూడా లేకపోలేదు ఇన్వెస్ట్మెంట్ బంగారం మీద కానీ భూమి కానీ ఇన్వెస్ట్మెంట్ చేయండి సాధ్యమైనంతవరకు సేవింగ్స్ మీద వెళ్ళడం అని చెప్పదగినది ఎందుకంటే ఒక పది రూపాయలు ఉన్నట్టు మీకు ఖర్చు అయిపోతాయి అది ఎలా ఖర్చు అవుతుందో తెలియదు మీకంటూ ఏ ఖర్చులు ఉండవు కానీ ఖర్చు అవుతుంది స్నేహితుల మాట విని మీ సొంత నిర్ణయాలు పక్కన పెట్టి వారి మాట వినడం వల్ల కొంత నష్టపోయే అవకాశం గోచరిస్తోంది వాటి విషయంలో జాగ్రత్త ఏదైనా ఒక స్థిరమైన నిర్ణయం మీరు తీసుకుని అది బాగుంటే ముందుకు వెళ్ళండి లేకపోతే అతిగా ఖర్చు పెట్టడం తర్వాత ఇబ్బంది పడడం అనేది ఏర్పడతాయి దీపం ఉండగానే ఇల్లు పెట్టాలన్నారు పెద్దలు స్థిరత్వం వస్తున్నప్పుడే చక్కబెట్టుకోవాలి ప్రతిదీను లేకపోతే మళ్ళీ వెనక్కి వెళ్ళే సూచన కనిపిస్తుంది వాటి విషయంలో జాగ్రత్త తీసుకోండి సంతానం సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలంగా ఉంది ఆరోగ్యం అట్లా కాస్త జాగ్రత్త అవసరం ఆరింట రవికేతులు ఉన్నారు హార్ట్కి సంబంధించి ఇండైజెషన్ సంబంధించి అసిడిటీ ఈ విషయం కాస్త జాగ్రత్త వహించాలి ప్రతిదీ మనసుకు తీసుకుని స్ట్రెస్ కాకుండా ఉండాలి ఏం జరిగినా మన మంచిగా భగవంతుడి సంకల్పం ఆయన అనుగ్రహం ఆయన మన తోడుంది మన పని మనం చేసుకుని వెళ్దాం ఒకరి నుంచి మనకు అవసరం లేదు ఏదైనా భగవంతుడు ఇవ్వాలి మనం చేసుకోవాలి కష్టపడాలి అన్న భావంతో మీరు ఉంటారు అదే విధంగా వెళ్ళండి ఈ రాష్ట్రంలో నిర్మించిన విద్యార్థి విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది అయితే దూర ప్రాంత ప్రయాణాలు వెళ్ళవలసిన పరిస్థితి గోచరించినా అవి సానుకూల పడే విధంగా గోచరించడం లేదు విదేశాలకు వెళ్ళాలనుకుంటారు అది హెచ్ఎల్బి పిఆర్ లేదా గ్రీన్ కార్డు విషయంలో ఇబ్బందులు వచ్చి ఉండవలసిన పరిస్థితి గోచరిస్తుంది రేపు వెళ్దాం యుఎస్ కనుకుంటారు అది మధ్యలో ఆగిపోవడం ఏదో కొరియ పడడం పెండింగ్ పడడం అవుతుంది ఇటువంటి విషయాలు జాగ్రత్త వహించి అగోర పాశుపత హోమం చేయించండి అదేవిధంగా సుబ్రహ్మణ్య పాశ హోమం చేయించడం చెప్పదగినది వ్యయంలో రాహున్నారు అంత బలంగా లేదు విదేశీ వ్యవహారాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం సుబ్రహ్మణ్య పాశ హోమం చేయించడం చెప్పదగిన సూచన అదేవిధంగా ఈ రాష్ట్రాలు జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా వ్యాపార పరంగా అంత అనుకూలంగా లేదు రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవి వెనక్కి వెళ్ళడం ఉద్యోగం మారాల్సిన పరిస్థితి గోచరిస్తోంది ఇంట బయట చెప్పుకోదగిన స్థాయిలో ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి వచ్చిన అవకాశాన్ని వదులుకుంటారు అన్నీ బాగున్నాయి మనకి ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు అనే ధోరణిలో మీరు ఉంటారు ప్రతిదినూ మనకి మనం చూసుకోగలం మనం ఏమి చేయలేము అనే భావన కూడా ఏర్పడుతుంది అయితే మీకు మీరుగా తీసుకున్న నిర్ణయాలు లాభిస్తాయి పది మంది సలహాలు తీసుకుని దాన్నే మీరు ఫాలో అవ్వడం అది మీకు ఇబ్బందికరంగా ఉంటుంది ఏదైనా ఒక స్థిరమైన నిర్ణయం తీసుకుని సంపాదించింది ధనాన్ని సేవింగ్స్ రూపేనా ముందుకు వెళ్ళాలి అతిగా ఖర్చు పెట్టకుండా ఉండాలి అనే భావన ఏర్పడాలి భూమి మీద కావచ్చు ఇల్లు మీద కావచ్చు బంగారం మీద ఇన్వెస్ట్మెంట్ చేయండి అంతేగాని అడిగిన వాళ్ళకి దానాలు చేయడం అప్పులుగా ఇవ్వడం అనేది చెప్పదగినది కాదు మీరు ఎవరు అడిగినా సరే మన వాళ్ళే కదా అని డబ్బు ఇవ్వడం వాళ్ళు వాళ్ళు మీకు ఇవ్వకపోవడం అది మీరు నష్టం రావడం అనేది జరుగుతుంటాయి డబ్బు విషయంలో కరాకాండిగా ఉండడం అనేది చెప్పదగినది లేకపోతే భవిష్యత్తులో ఇబ్బందికరమైన వాతావరణం నెలకొంటుంది ఈ రాశి వారు ప్రతిరోజు ప్రతినించం శని స్తోత్రం పఠించడం అలాగే గురు స్తోత్రాన్ని పఠించడం చెప్పదగినది ప్రతిరోజు ప్రతినించం ఆరవరి కుంకుమంత నవ్వాను పూజించడం లక్ష్మీ తామరతులతోటి నువ్వులను పూసి దీపారాధన చేయడం చెప్పదగినది వీరికి ఏళ్ళ నాటి సరే నడుస్తుంది కాబట్టి ప్రతిరోజు ప్రతినించం నువ్వులతోటి దీపారాధన శనివారం నాడు శనికి తైలాభిషేకం చేయించడం చెప్పదగిన సూచన ఈ రాశి మించిన వారికి కలిసొచ్చే సంఖ్య ఒకటి కలిసి వచ్చే రంగు తెలుపు ఏదైనా పని మీద బయటకు వెళ్ళేప్పుడు ఆదివారం కానీ గురువారం నుండి కానీ వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించిన వరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేశాను సర్వే జనాలు సుఖన భవంతం లోక సంస్థ భవంతు ఓం శాంతి శాంతి శాంతి